ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, నిన్నైతే మన పూజా మందిరం టూర్ అయితే పెట్టాను కదండి. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలా బాగుంది అక్క అని అడిగారు. అలాగే నేను ఐదు రోజులు పోయిన తర్వాత పూజా మందిరం ఎలా క్లీన్ చేసుకుంటాను నెలసరి అయిపోయిన తర్వాత అనేది మీకు వీడియో పెడతాను అని చెప్పాను కదండి. ఈరోజైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మంచి కంటెంట్ ఉంటుందండి. ఎవరైనా సరే మనకి కొత్తగా మన ఛానల్ని చూసినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. చూసి వెళ్ళిపోవద్దు ఫ్రెండ్స్, దయచేసి లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమందికి యూట్యూబ్ అనేది సజెషన్ ఇస్తుంది, కొంతమంది నేర్చుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. కొంతమందికి తెలియదు కదండి, కొంతమందికి ఇవన్నీ తెలిసినా సరే ఇప్పుడిప్పుడే లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళు, ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకొని కాపురం పెట్టుకునే వాళ్ళకి ఇవన్నీ తెలియవు కదా ఇప్పుడుండే జనరేషన్ వాళ్ళకి. అందుకోసం నేను ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఐదో రోజు అయిపోయిన తర్వాత తలారా స్నానం చేసుకోవాలి. మనం స్నానం చేసుకునే నీటిలో కొంచెం కళ్ళుప్పు, కొంచెం పసుపు వేసుకొని తలారా స్నానం చేసుకోవాలి. షాంపూ కూడా పెట్టుకోవాలన్నమాట. చక్కగా తల రుద్దుకోవాలన్నమాట. రుద్దుకుని వచ్చిన తర్వాత మంచి బట్టలు వేసుకొని ముందు పూజా రూము, నేను మొన్న చెప్పాను కదా, మొత్తం మనం స్నానం చేయకముందు కర్టన్స్, బా తర్వాత డోర్ మ్యాట్స్, ఇళ్ళన్నీ శుద్ధి చేసుకోవాలండి. ఆ తర్వాత మనము స్నానం చేసిన తర్వాత మంచి బట్టలు కట్టుకొని వెళ్ళి మనం పూజా మందిరం అయితే క్లీన్ చేయాలి. పూజా మందిరం క్లీన్ చేసేటప్పుడు మాత్రం మంచిగా శుద్ధిగా మనము మంచి చీర కట్టుకోవాలన్నమాట. ఉతికిన బట్టలు కట్టుకొని వెళ్ళి చక్కగా అమ్మవారికి ముందు ధూపం ఇచ్చేయాలన్నమాట. ఇల్లంతా ధూపం ఇచ్చేయాలి. ధూపం ఇచ్చిన తర్వాత మనము ఆ గదిలోకి వెళ్ళాలన్నమాట. గదిలోకి వెళ్ళిన తర్వాత పటాలన్నీ తీసేసుకోవాలండి, ఒక పక్కన పెట్టాలి. ఎప్పుడైనా సరే చాలామంది అడుగుతున్నారు, అక్క అమావాస్య రోజు క్లీనింగ్ పెట్టుకోకూడదంట కదా అని అడుగుతున్నారు. ఏమీ పర్వాలేదండి, అమావాస్య రోజు కూడా క్లీనింగ్ పెట్టుకోవచ్చండి, ఏమీ పర్వాలేదు. చాలామంది ఎక్కువగా అమావాస్య రోజే క్లీనింగ్ పెట్టి సాయంత్రం దీపారాధన చేస్తూ ఉంటారనమాట. అలా చేసుకోండి. మార్నింగ్ చక్కగా క్లీనింగ్ పెట్టుకోండి. సాయంత్రం అమ్మవారికి ప్రదోష వేళలో, అమావాస్య అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా, చక్కగా పూజ చేసుకోండి, ఏమీ పర్వాలేదు. ఇగోండి, అయితే కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క నువ్వు పసుపు కుంకుమ అమ్మవారి దగ్గర పెడుతున్నావు కదా, ఈ పసుపు కుంకుమ ఏం చేస్తున్నావు అక్క అని అడుగుతున్నారు. నాకు తులసి కోట ఉంది కదండి, ఒక బాక్స్లో అది స్టోర్ చేస్తానండి. కొంచెం కొంచెం అమ్మవారి దగ్గర పెడతాను, ఎక్కువ పెట్టనండి. అది ద్వారాలకు పెట్టేస్తాను. అలాగే పసుపు అంటే పసుపు కుంకుమ ద్వారాలకు పెట్టేస్తానండి. ఆ తర్వాత తక్కింది ఉంటే తులసి కోటకైతే రాసేసి బొట్లు పెట్టేస్తానంట. అలా యూజ్ చేస్తానన్నమాట. మళ్ళీ మనం అది యూజ్ చేయకూడదు అనమాట. కాలుకి రాయడం కానీ మనం రాసుకోవడం కానీ అలా పెట్టుకోకూడదు అనమాట. ఓకేనా? అమ్మవారి దగ్గర పెట్టిన పసుపు కుంకుమ కోసం అడిగారని చెప్పాను ఫ్రెండ్స్. ఓకేనా? ఆ తర్వాత ఇగోండి ఇవన్నీ తీస్తున్నానండి. ఆల్రెడీ అన్నీ సర్దేసుకున్నాను, కానీ మళ్ళీ మీ అందరి కోసం మళ్ళీ మళ్ళీ ఐదో రోజు అయ్యింది కదా, ఐదో రోజు అవడం వల్ల మన మనకి కొత్త ఇల్లు అయినా సరే నిన్ను ముట్టుకోకపోయినా సరే మనకి తృప్తి ఉండదు కదండి. అందుకే మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అయితే కొంతమంది వారాహి నవరాత్రుల కోసం అడుగుతున్నారు, అక్క మేము వారాహి నవరాత్రులు చేసుకునేటప్పుడు అంటే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరికి ఒకే బాత్రూమ్ ఉంటుంది, అంటే అందరికీ ఒకే కంబైన్డ్ బాత్రూము, ఒకరి తర్వాత ఒకరు మెన్సెస్ అవుతూ ఉంటారు, ఆ టైంలో పూజలు వస్తూ ఉంటాయి, ఏం చెయ్యాలక్క అని అంటున్నారండి. చాలా మంచి క్వశ్చన్ అడిగారు. అయితే అయితే చాలామందికి ఇప్పుడు మనము చిన్న గది ఉంటారు, కొంతమంది పెద్ద పెద్ద ఇల్లులు ఉండవు, చిన్న గది, అది సింగిల్ బెడ్రూమ్ అంట. ఆ సిస్టర్ అయితే నాకు కామెంట్ చేసింది, అక్క సింగిల్ బెడ్రూమ్, మాకు ఇద్దరు పిల్లలక్క, ఒక్క అంటే ఒకరు ఒకరు అయిపోయిన తర్వాత ఇంకొకరు అవుతూ ఉంటారు, అప్పుడు పూజలకి నాకు ఇబ్బంది అవుతుంది అని అంటున్నారండి. వాళ్ళకి నేనైతే ఒకటే సమాధానం చెప్తాను అలాంటి వాళ్ళకి, మనము నిత్య దీపారాధన మీ ఇంట్లో జరిగినట్టుగా అయితే దీపారాధన అయినంత వరకు వాళ్ళకి బయట ఉండమని చెప్పండి. దీపారాధన అంతా అయిపోయిన తర్వాత వాళ్ళకి స్నానం చేసి ఏవైనా ప్రత్యేకమైన పూజలు అయినప్పుడు మాత్రం కొంచెం దూరంగా ఉండమని చెప్పండి. పూజ అంతా అయిపోయిన తర్వాత బాత్రూమ్ యూస్ చేసుకోవచ్చండి. మరి ఏం చేస్తామండి, ఇలాంటివన్నీ మనకి ఆ భగవంతుడికి అన్నీ తెలుసు కదా, తెలియంది ఏమీ ఉండదు కదండి. మనం కొంచెం నియమాలు పాటిస్తే సరిపోతుంది. మరీ కఠినంగా కాకుండా పూజ అయినంత వరకు బయట ఉండమని చెప్పండి. పూజ అంతా అయిపోయిన తర్వాత వాష్రూమ్కి వచ్చి స్నానం చేసి వెళ్ళిపోమని చెప్పండి, ఓకేనా? ఇగోండి ఆ డౌట్ మీకు క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇగోండి ఇది గ్లాస్ కదండి, చక్కగా కొంచెం లిక్విడ్ వేసుకున్నానండి. వేసుకొని మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. అప్పుడు అమ్మ అయితే పూజ చేసింది ఫస్ట్, మనకి శుక్రవారం నేను చెప్పాను కదా, అమ్మ పూజ చేసింది, అమ్మ బొట్లు గట్ట పెట్టింది. ఆ తర్వాత నేను క్లీనింగ్ ఏమి చేయలేదండి. ఇగోండి ఇక్కడైతే చక్కగా నేనైతే క్లీనింగ్ అయితే సింపుల్గా చేసుకున్నాను, ఎందుకంటే మొన్ననే వచ్చాము, ఏది దుమ్ము ధూళి ఏమీ లేదు కాబట్టి తొందరగా నాకు క్లీనింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇగోండి ఇక్కడైతే మొత్తం తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత ఖచ్చితంగా చూడండి, ఇప్పుడు నేను ఈ వాటర్లో కొంచెం కళ్ళుప్పు వేసాను, పచ్చకర్పూరం వేసుకోండి, పసుపు వేసుకోండి, కొంచెం గోమా సారీ అండి గోమూత్రం వేసుకోండి. ఈ మూడు వేసుకొని కొంచెం జవ్వాది పౌడర్ వేసుకొని మనము మొత్తం పూజ గది మొత్తం శుద్ధి చెయ్యాలి. ఇలా చేయడం వల్ల ఆ పూజ గదిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. దోషం అనేది మనం తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా పొరపాట్లు చేసినా సరే ఇప్పుడు మనం వేసిన ద్రవ్యాలన్నీ నెగిటివ్ ఎనర్జీ అనేది లాగిస్తుంది అనమాట. ఇదొక్కటి మీరు వేసుకోండి, కళ్ళుప్పు, పసుపు, పచ్చకర్పూరం ముఖ్యంగా వేయండి, జవ్వాది పౌడర్ అండి. ఆ తర్వాత కొంచెం కళ్ళుప్పు, ఆ తర్వాత పం ఆవు పంచకం అండి. ఆవు పంచకంలో సర్వరోగ నివారణ అనమాట. అది ఆయుర్వేదిక్గా మనకి పనిచేస్తుంది, నెగిటివ్ ఎనర్జీ కూడా తీస్తుంది అనమాట. ఖచ్చితంగా నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే ఆవు పేడ కొంచెం ఇచ్చేదండి. ఆవు పేడ ఇచ్చి పైన హెడ్ పైన నెత్తి మీద పెట్టేసి స్నానం చేపించుకో చేపించేది అనమాట. అంటే చేసుకొని రమ్మనేది అనమాట. అప్పుడు బావులు చెరువులు ఉండేవండి, చెరువులకు వెళ్ళిపోయామన్నమాట. కొంచెం పేడ తీసుకొని కొంచెం ఏంటది పసుపు తీసుకొని వెళ్ళి స్నానం చేసుకొని వస్తే శుద్ధి అయిపోయినట్టుగా అలా అనమాట. ఆచారాలు అలా ఉంటాయి అనమాట మన పల్లెటూరు ఆచారాలు. అవి కూడా మనం నెక్స్ట్ తరానికి ఇస్తే మంచిది కదా. మనకి పేడ దొరక్కపోయినా, ఆవు పేడ దొరక్కపోయినా ఆవు పంచకం మనకి దొరుకుతుంది కదా. మన పూజ స్టోర్ రూమ్లో మంచి మంచి పూజ స్టోర్ రూమ్లో కొనుక్కోండి, కల్తీ లేని పూజ స్టోర్ రూమ్లో కొనుక్కోండి. లేదంటే మీరు ఎప్పుడైనా సరే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే ఆవులు ఉంటాయి కదా, అక్కడ తెచ్చిపెట్టుకొని ఇంట్లో స్టోర్ చేసుకోవచ్చండి. చాలా రోజులు కూడా ఉంటుందన్నమాట. నేను అలాగే అమ్మ వాళ్ళ ఊరు శ్రీకాకుళం వెళ్ళేటప్పుడు ఒక రెండు మూడు బాటిల్స్ తెచ్చుకొని పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఇలా మనకి పూజలు అయ్యేటప్పుడు, మనము నెలసరి అయ్యేటప్పుడు అవి మనం క్లీన్ చేసుకుంటే దోషం పోతుంది అనమాట. చాలా మంచిది కూడా. ఓకేనా? ఈ విధంగా అయితే నేను చేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఈ గ్లాస్ అయితే నీట్గా తుడిచేసానండి ఆ వాటర్తో. ఆ వేసిన ద్రవ్యాలు వాటర్తో తుడిచేసిన తర్వాత మళ్ళీ పొడిగొడ్డుతో అయితే తుడిచాను ఫ్రెండ్స్. చాలామంది అక్క ఇంటీరియర్ పూజ గది ఎంత అయిందని అడుగుతున్నారండి. నేను ఇంకా లిస్ట్ చూడలేదండి, పూజ గది ఎంత అయింది, కిచెన్ ఎంత అయిందని లిస్ట్ చూడలేదు, మర్చిపోయాను నేను. అదొకసారి మళ్ళీ మా ఇంటీరియర్ వాళ్ళకి చెప్పి పంపించమని చెప్తానండి, వాళ్ళ సిస్టంలో ఉంటుంది కదా. అప్పుడు మీ అందరికీ నాకు పూజ గది ప్రైజ్ ఎంత అయింది అని అడుగుతున్నారండి. అది మీది మీకైతే కంపల్సరీగా నేను షేర్ చేసుకుంటాను, షార్ట్లో అయినా షేర్ చేసుకుంటాను, మామూలుగా పెద్ద వీడియోలైనా షేర్ చేసుకుంటాను. చాలామంది అక్క అది డిజిటల్ గ్లాస్ ఎంత అయింది అవన్నీ అడిగారు. అందుకోసం నాకు తెలియంది మీకు చెప్పలేను కదా, మా ఇంటీరియర్ వాళ్ళకి అడిగి ప్రత్యేకంగా ప్రతిదీ నైట్ అయితే నేను గౌతమ్ అయితే డిస్కషన్ చేసుకున్నాను. ఇలా సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు ఎంత ఏంటి అంటే వాళ్ళు ఎగ్జిబిషన్లో ఉంటుంది, వాళ్ళు చెప్తే చెప్తారు మమ్మీ అని చెప్పాడు. ఒకసారి వాళ్ళకి అడిగి నేను కిచెన్ మన పూజా మందిరంకి ఎంత అయింది, పూజా మందిరంకి ఎంత ప్రైజ్ అయ్యింది అనేది మీ అందరికీ షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇగండి మొత్తం అన్ని అద్దాలు అన్నీ తుడుచుకుంటున్నానండి. ఎప్పుడైనా సరే ఐదవ రోజు మాత్రం కంపల్సరీగా మనం పూజా మందిరము క్లీన్ చేసుకోవచ్చండి. కొంతమంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, అక్క మాకు ఫైవ్ డేస్ కూడా కొంచెం కొంచెం బ్లీడింగ్ అవుతుంది, అప్పుడు ఏం చేయాలక్క, పూజా మందిరం క్లీన్ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. చేసుకోవచ్చు, కానీ మనకి తృప్తి ఉండదు కదా, అందుకోసం చేసుకోకపోవడమే మంచిదనమాట నాకు తెలిసి. అంటే ఐదో రోజుకి దోషం పోతుంది, కానీ అంటే మనకి తృప్తి ఉండదనమాట. అందుకోసం నేనైతే చేయననమాట, చేయననే చెప్తాననమాట. ఏదైనా సరే పరిశుభ్రంగా మనం ఉండేటప్పుడే మనం పూజ మందిరం అనేది క్లీన్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా అయితే చేసుకోండి. కళ్ళుప్పు మాత్రం తప్పకుండా వెయ్యండి. మనము ఈ అంటే ఈ మనకి నెలసరి వచ్చేటప్పుడే కాదండి, శనివారం శనివారం మనం ఇల్లు తుడుచుకున్నా సరే, అమావాస్య రోజు తుడుచుకున్నా సరే కళ్ళుప్పు వేసుకొని శుద్ధి చేసుకుంటే ఇంట్లో పాజిటివ్ అనేది ఉంటుంది. అలాగే కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క మాకు చాలా ఆర్థిక సమస్యలు ఉన్నాయి అక్క, ఏం చెయ్యాలక్క అని అడుగుతున్నారు. ప్రతి వాళ్ళకి సమస్యలు లేకుండా ఉండవు, ప్రతి వాళ్ళకి సమస్యలు ఉంటాయి. అయితే ప్రతి నిత్యం మన ఇంట్లో నిత్య దీపారాధన పెట్టుకొని నేనైతే అందరికీ ఒకే మాట చెప్తానండి, లలిత సహస్రనామ పారాయణం చేసుకోండి. నలభై రెండు రోజులు లలిత సహస్రనామ పారాయణ చేసుకుంటే మీకే దినదినంగా మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేది పోతుంది. ఏదైనా సరే నమ్మకంతో చేయండి. ఏదైనా సరే నమ్మకంతో చేస్తేనే మనకు రిజల్ట్ వస్తుంది. ఏదో వాళ్ళు చెప్పారు చేస్తాము అని కాదండి. ఆ ఫార్టీ టూ డేస్ మీకు రిజల్ట్ రాకపోతే ఇంకొక ఫార్టీ టూ డేస్ చెయ్యండి, ఫార్టీ టూ డేస్ చెయ్యండి. అలాగా అమ్మవారిని కొలుస్తూ వెళ్తూ ఉండాలన్నమాట. మేము ఒక పది రోజులు చేసాము, మాకు రిజల్ట్ రాలేదు, ఎలా అక్క మాకు ఇంతేనా అనే పరిస్థితుల్లోకి వెళ్ళొద్దు. ఒక నలభై రెండు రోజులు చేశారు, అప్పటికి రిజల్ట్ రాలేదనుకోండి, మళ్ళీ నలభై రెండు రోజులు చేయండి. అలాగ వెళ్తూ వెళ్తూ మనకే అమ్మ మనకి తప్పకుండా కరుణిస్తుందనమాట. మనకి కర్మఫలాలు కొన్ని ఉంటాయండి. ఆ కర్మఫలాలు పోయినంత వరకు మనము ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యతోనే ఉంటూ ఉంటామన్నమాట. అందుకే మనము కొన్ని తప్పులు తెలుసుకొని మంచి మార్గాల్లో మనం ఇప్పుడు నడుచుకుంటే చాలా మంచిదనమాట. రాబోయే కర్మ అనేది తగ్గుతుందనమాట మనకి. ఇగోండి ఇంకొక విషయం మీ అందరికీ చెప్తానండి. ఇక్కడ మాత్రం పూజా మందిరం అంతా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం మనము పర్ఫ్యూమ్ ఉంటాయి కదండి, అవి అయితే కొట్టండి. అది కొట్టడం వల్ల పూజా మందిరం అంతా మంచి సువాసనతో మంచి ఉంటుందన్నమాట. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి దే దేవీ దేవతలకి సువాసన అంటే చాలా ఇష్టం అనమాట. అందుకోసం మనం ఎప్పుడు కూడా పూజా మందిరము వాసనతో మంచి అగరబత్తులు ముట్టించి మంచి పర్ఫ్యూము వాడితే చాలా మంచిదండి. నేనైతే వా ఇలా క్లీన్ చేసిన తర్వాత తప్పకుండా సెంట్ అయితే అదే పర్ఫ్యూమ్ అయితే కొడుతూ ఉంటాను అనమాట. నాకు చాలా ఇష్టం అనమాట. ప్రత్యేకంగా దేవుడి గదికి సపరేట్గా నేనైతే మొగలి పువ్వులది ఉంటుంది కదండి, ఆ పర్ఫ్యూమ్ అయితే తెచ్చుకొని నేను అది యూజ్ చేయను అనమాట. మేము ఇంట్లో వాళ్ళం యూజ్ చేయము. ఇది ఓన్లీ దేవుడి దగ్గరికే నేను పెట్టేస్తానండి, దేవుడి మందిరంలో పెట్టేస్తాను. ఇలా క్లీనింగ్ చేసేటప్పుడు మొత్తం ఇదైతే స్ప్రెడ్ చేస్తానన్నమాట. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల గదిలోకి వెళ్ళగానే మంచి సువాసన వస్తుందనమాట. చాలా బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుందన్నమాట మనము ఆ పూజ చేసుకుంటే. ఓకేనా? ఈ విధంగా అయితే నేను ఇగోండి కొంచెం ఆ పర్ఫ్యూమ్ అనేది క్లాత్ కొట్టానండి. కొట్టేసిన తర్వాత అది మొత్తం పామిస్తున్నాను. ఆ తర్వాత కొంతమంది సిస్టర్స్ అడిగారు, అక్క మీరు అది క్రింద గ్రానిటా అని అడిగారు. అది గ్రానిట్ అయితే కాదండి, ఆర్టిఫిషియల్ నానో టైల్ అని అంటారు. అది కొంచెం కాస్ట్ ఉంటుందండి. అదైతే నేను వేయించుకున్నాను.
అది మనకి పూజలు ఎక్కువగా నేను చేస్తూ ఉంటాను కదా, నాకు క్లీనింగ్ పర్పస్గా చాలా బాగుంటుంది. తొందరగా క్లీనింగ్ అయిపోవాలి అంటే అది అయితే వేయించుకున్నానండి. ఇంకా నానో టైల్ అయితే కొంచెం అది మరకలు పడుతుంది, దానిలో ఇది కొంచెం డూప్లికేట్ అనమాట. ఇది కూడా కొంచెం బాగానే షైనింగ్ అంతా బాగుంది. దానికి దీనికి ఏ డిఫరెన్స్ ఏమీ లేదు, కానీ అది కొంచెం నానో టైల్ అనేది కొంచెం కాస్ట్, అలాగే మెయింటెనెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? ఇగోండి అదంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేను పటాలు అయితే మొత్తం పటాలకి ఒక పేపర్ కింద వేసేసి మనము ఆ ఫోటోకు ఉండే బొట్లు ఉంటాయి కదండి, అవి ఎలాగ పడితే అలాగా మనము అంటే క్లీన్ చేయకూడదు, భగవంతుడు కదా. అవి చక్కగా ఒక పేపర్ వేసుకొని కానీ ఒక క్లాత్ వేసుకొని కానీ క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత అవి గంగలో కలిపేయాలన్నమాట. ఇగోండి పటాలన్నీ క్లీన్ చేసుకొని చక్కగా మళ్ళీ బొట్లు పెట్టుకుంటున్నానండి. ఇగోండి లలిత అమ్మవారిది క్లీన్ చేసుకునేటప్పుడు మాత్రం, అమ్మవారికి క్లీన్ చేసేటప్పుడు మాత్రం నాకు ఆటోమేటిక్గా నాకు నా ఓం శ్రీమాత్రే నమః, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తుతే అనుకుని క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. మనం భగవంతుడివి ఎప్పుడైనా విగ్రహాలు క్లీన్ చేసేటప్పుడు మాత్రం ఎటువంటి మాటలు ఏమీ ఆడకుండా చక్కగా క్లీన్ చేసుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.